ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఎలా పెరుగుతాయి? అది తెలియాలంటే pay commission అనే దాని గురించి ముందు మీకు తెలియాలి. ఈ pay commission కనుక పక్కన పెడితే గడిచిన ఏడు పే కమిషన్ల మూలంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఎంత పెరిగాయో తెలుసుకోవాలనే కుతూహలం మీకుందా? రెండో pay commission తర్వాత పద్నాలుగు పాయింట్ రెండు శాతం, మూడో pay commission తర్వాత ఇరవై పాయింట్ ఆరు శాతం, నాలుగు తర్వాత ఇరవై ఏడు పాయింట్ ఆరు శాతం, ఐదు తర్వాత ముప్పై ఒకటి, ఆరు తర్వాత యాభై నాలుగు, ఫైనల్గా ఏడో pay commission తర్వాత పద్నాలుగు పాయింట్ మూడు శాతం పెరిగాయి. మొదటి మూడు పే కమిషన్ల మూలంగా రీజనబుల్గా పెరిగిన నాలుగో దాని నుంచి మాత్రం అబ్నార్మల్గా అంటే అసహజంగా పెరిగాయి. ఐదు ఆరు అయితే మాత్రం దారుణం, రెండు కలిపి పెరిగింది ఎనభై ఒక్క శాతం పైనే. ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే, అది తెలుసుకోవాలనే కుతూహలం మీకుంటే ఫుల్ వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాం, ఒక లుక్ వేయండి.